కరోనా ఒడిలో బడి పిల్లలు. ఇంట్లో కూర్చుని చదివితే తన పేరు రాసున్న పుస్తకాల బ్యాగు, బెల్టు మూలన పడిపోతాయేమో అన్న భయం కొద్దీ జగన్ గారు బడులు తెరిచి రేపటి పౌరులను కరోనా ప్రమాదంలోకి నెట్టారా అనిపిస్తోంది. రాష్ట్రంలోని కర్నూలు, ప్రకాశం, తూర్పుగోదావరి, శ్రీకాకుళం జిల్లాల్లో పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు కరోనా బారిన పడ్డారని స్వయంగా విద్యాశాఖ మంత్రే చెప్పారు. బడులు తెరిచిన మూడు రోజుల్లోనే అంటే బుధవారం నాటికి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై తొమ్మిది మంది ఉపాధ్యాయులు, నలభై నాలుగు మంది విద్యార్థులకు వైరస్ సోకినట్టు గుర్తించారు. మరిన్ని పరీక్షల ఫలితాలు అందాల్సి ఉంది. గుంటూరు జిల్లాలో ఏకంగా ఇరవై ఐదు మంది ఉపాధ్యాయులకు కరోనా పాజిటివ్గా తేలింది. కర్నూలు జిల్లాలో అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది మంది టీచర్లు, నూట ఇరవై ఐదు మంది విద్యార్థులకు కరోనా సోకింది. విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా నలభై ఆరు మంది ఉపాధ్యాయులు, నలుగురు సిబ్బంది, ఇద్దరు విద్యార్థులతో సహా మొత్తం యాభై రెండు మంది కరోనా బారిన పడ్డారు. చిత్తూరు జిల్లాలో ఏకంగా నూట ఎనభై ఏడు మంది ఉపాధ్యాయులకు, పదమూడు మంది విద్యార్థులకు వైరస్ సోకినట్లు తేలింది. పశ్చిమ గోదావరి జిల్లాలో పద్నాలుగు మంది విద్యార్థులతో పాటు ఒక టీచర్కి కూడా కరోనా పాజిటివ్ వచ్చింది. ఒకప్పుడు కరోనా కారణంగా స్థానిక ఎన్నికలను వాయిదా వేసిన ఎన్నికల కమిషనర్పై పగబట్టిన వైసీపీ ఇప్పుడు ఎన్నికలు జరపమంటే అమ్మో కరోనా సెకండ్ వేవ్ అంటూ సాకు చెబుతోంది.
ఎన్నికల పేరుతో ఈ కరోనా వ్యాప్తి జరుగుతుందనేటువంటి భయం అందరికీ ఉన్నది. నేను ఒకటే మనవి చేస్తున్నా, ఇవాళ ఉన్న పరిస్థితి ఏమిటండి? ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఒక దశ పోయింది, కొంతమందికి వచ్చింది, వెళ్ళిపోయింది. మళ్ళా రెండవ దశ వచ్చేటటువంటి ప్రమాదం ఉన్నదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నటువంటి అంశం. వచ్చిన వారికే మళ్ళా వస్తుంది, నాకు వచ్చింది మళ్ళా నాకు వచ్చేటటువంటి అవకాశం ఉందని డాక్టర్లు చెప్తున్నారు. మాస్క్ ధరించకపోయినా, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయకపోయినా మళ్ళా వచ్చే ప్రమాదం ఉన్నది. సెకండ్ స్పెల్ ఆఫ్ కరోనా మళ్ళా వ్యాప్తి చెందేటటువంటి పరిస్థితి ఉన్నది అనుకున్నప్పుడు మీరు పోస్ట్పోన్ చేసింది కరోనా వల్ల కాబట్టి కరోనా పూర్తిగా తగ్గిపోయిన తర్వాత మాత్రమే ఎన్నికలు పెట్టేటటువంటి ఆలోచన చేయవలసినటువంటి బాధ్యత ఉంటుంది.
ఎన్నికలనేసరికి కరోనా అంటున్న ప్రభుత్వం ప్రమాదం అని తెలిసి కూడా బడులు తెరవడంలో మతలబు ఏంటి? కరోనాను కూడా స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడం ఏంటి? ఇక్కడ మరో సంగతి ఏమంటే, బడికొచ్చే విద్యార్థుల తల్లిదండ్రులతో పిల్లలకు కరోనా వచ్చి ఏదైనా జరిగితే పాఠశాల కానీ ప్రభుత్వం కానీ బాధ్యత వహించరట. తల్లిదండ్రులదే పూచి అని రాయించుకుంటున్నారు.
బాధ్యత పిల్లలకు కోవిడ్ వస్తే బాధ్యత తల్లిదండ్రులదే, పాఠశాల యాజమాన్యం ఎలాంటి బాధ్యత తీసుకోదు అంటూ ఒక లెటర్ పెట్టారు. ఏంటండి, లోపల చూసాం, బ్యాగుల మీద జగనన్న కానుక అనుంది, బెల్ట్ల మీద ఉంది, అన్నిటి మీద ఉంది, పుస్తకాల మీద. ఈ లెటర్ మీద మాత్రం మీ బాధ్యత ఎందుకు లేదండి? అంటే వీళ్ళు ఎవరి బిడ్డలోనా? ఏ పేదవాడి బిడ్డలోనా?
ప్రపంచమంతా కోవిడ్ వచ్చి అల్లకల్లోలం అయిపోతా ఉంటే మీరు స్కూల్కి రమ్మన్నారు.
ఎంత బాధ్యతారాహిత్యమో చూడండి. అంటే తమ రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజల ప్రాణాలను బలిపెడతారు, కానీ బాధ్యత మాత్రం తీసుకోరట. ప్రజలంటే ఈ ప్రభుత్వానికి అంత చులకన. ఇప్పటికైనా బడుల విషయంలో ప్రభుత్వం పునరాలోచించాలి.